నిన్న నేను ఒక నేషనల్ పొలిటికల్ విశ్లేషకుడితోటి మాట్లాడిన క్రమంలో ఆయన దగ్గర నుంచి కొన్ని విషయాలను సేకరించిన క్రమంలో నాకేమర్థమైందంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్ని ఎప్పటికీ కూడా ఈ భారతదేశంలో కలుపరు. దానికి చాలా రకాల కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా బీజేపీ ఈ ఇండియాలో పాక్ ఆక్రమిత కాశ్మీర్ని కలుపుకోవడానికి ఇష్టపడడం లేదు. అదేవిధంగా మోడీ గారు కూడా ఇష్టపడడం లేదు. ఎందుకంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఉంటేనే వీళ్ళు రాజకీయం చేస్తారు. అక్కంచెలి అప్పుడో ఇప్పుడో ఉగ్రవాదులు వచ్చి ఇద్దరినో ముగ్గురునో 10 మందినో చంపితేనే మనలో వీళ్ళు ఆ భావోద్వేగాలను రెచ్చగొట్టి మళ్ళీ పాక్ ఆక్రమిత కాశ్మీర్ని చూపిస్తూ అక్కడ పాకిస్తాన్ని చూపిస్తూ మన ఓట్లు దండుకునే ఒక అద్భుతమైన అవకాశంగా ఈ బీజేపీ ఆ పాక్ ఆక్రమిత కాశ్మీర్ని వాడుకుంటుంది. అందులో కోణంగానే పాక్ ఆక్రమిత కాశ్మీర్ను వాళ్ళు స్వాధీనం చేసుకోవడానికి ఇష్టపడతలేరు. కొన్నాళ్ల క్రితం రామ మందిరం పేరు మీద హిందువులందరినీ భావోద్వేగాల్లో ముంచేసేటోళ్ళు. రామ మందిరం మేము కడతాం, రామ మందిరం కడతాం అని చెప్పి కట్టి మూడోసారి అధికారంలోకి వచ్చిండు. కాబట్టి వాళ్ళకు నాలుగోసారి, అది ఐదోసారి, ఆరోసారి ఇట్లా అధికారంలోకి రావాలి అని ఉన్నది. కాబట్టి కొన్ని కొన్ని విషయాలను వాళ్ళు అలాగే విడిచిపెట్టి ఆ సెన్సిటివ్ విషయాల ద్వారా వీళ్ళు ఓట్లు దండుకునే ఆలోచనలో ఉన్నారు. ఇక్కడ స్ట్రాటజిస్ట్ బ్రహ్మచలాన్ని చెప్పినట్టుగా ఇప్పుడు మనం విజయానికి ఒక అడుగు దూరంలోనే ఉండే మనకు పెద్దగా ప్రాణ నష్టం జరగలేదు, జరిగింది కానీ ఊహించని ప్రాణ నష్టం ఏం జరగలేదు. తక్కువ సంఖ్యలో జవాన్లు చనిపోయినలు, అనుకోని విధంగా కొంతమంది సామాన్యులు చనిపోయినారు. యుద్ధం అంటే తప్పకుండా మరణాలు ఉంటాయి, తప్పకుండా త్యాగాలు ఉంటాయి. ఆ త్యాగాలను స్ఫూర్తిగా తీసుకొని శత్రు దేశం మీద పోరాడాలి. ఇలాంటి సందర్భంలో గన్ డౌన్ చేసి ఓ విధంగా మోడీ గారు మన భారతదేశ ప్రజలకు అన్యాయం చేసిందని చెప్పాలి. ఓ విధంగా మన అందరి ఆశల మీద నీళ్లు చల్లిందని కూడా చెప్పవచ్చు ఇక్కడ. కాబట్టే ఇక్కడ ప్రముఖ జియో స్ట్రాటజిస్ట్ బ్రహ్మచలాని చెప్పిన దాంట్లో 100కు 100% ఉన్నాయి. గత అనుభవాలను నువ్వు ఎందుకు పాఠాలుగా నేర్చుకోలేదు? ఆల్రెడీ వాళ్ళు వచ్చి 7 ఉగ్రవాదులు వచ్చి మన 26 మంది భారతీయులను చంపిపోయింది. ఇది భవిష్యత్తులో కూడా పునరావృతం అయితేనే ఉంటుంది. ఒక శత్రు దేశం ఉన్నదంటే అది ఖచ్చితంగా దాని నుండి మనకు ఎప్పటికప్పుడు మనకు థ్రెట్టే ఉంటుంది. ఆ థ్రెట్ ఉన్నదని తెలిసినప్పుడు వాళ్ళను కోలుకోలేని దెబ్బ కొట్టి ఆ కాశ్మీర్ని ఆక్రమించుకోవాలి. కానీ ఇక అడుగు దూరంలో విజయం ఉందనగానే నువ్వు అనవసరంగా ఇక్కడ ట్రంప్కు సరెండర్ అయినవా, లేకపోతే ఇక్కడ అదానికి అంబానికి సరెండర్ అయినవా, లేకపోతే ఇంకా కార్పొరేట్ శక్తులకు భయపడి వాళ్ళతో ఉన్న మీ వ్యాపార సంబంధాల దృష్ట్యా నువ్వు ఈ గండౌన్ చేసినవా అనేది ఈ దేశ ప్రజలకు ఇప్పటికే అర్థమైంది. కాబట్టి మోడీ గారు మీ హయాంలో మీరుండగానే ఆ పాక్ ఆక్రమిత కాశ్మీర్ సమస్య తీరాలే, అటు పాకిస్తాన్ తోటి కూడా శాశ్వతమైన పరిష్కారం దక్కాలనేది మేము మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నాం. ఎందుకంటే 3 సార్లు ఓట్లేసి నీ మీద నమ్మకంతో నువ్వు ఆ సమస్య పరిష్కరించమని నీ చేతుల్లో మేము పవర్ పెట్టినాం. కానీ నువ్వు ఆ దిశగా అడుగులు వేసినట్టయితే మాకు కనిపిస్తలేదు.